మిగతా యాక్టర్ లాగా ఏమైనా కష్టపడి డాన్స్ చేస్తాడా? చేయడే. ఆయన చేసిందే డాన్స్. అలాగని మిగతా యాక్టర్ లాగా చెమట వచ్చి యాక్టింగ్ చేసేస్తాడా? చేయడే. ఆయన ఏం చేస్తే అదే యాక్టే. వార్డు మెంబర్ కదా, నెగ్గాడా? నెగ్గలేదే. రెండు చోట్ల నుంచుని ఓడిపోయి పార్టీని సాదా సీదా అయిన వ్యక్తిగా నడిపించుకుంటూ వస్తున్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని మన ప్రధానమంత్రి మోదీ గారు మేరా పవన్ కళ్యాణ్ అన్నారు చూసారా? అదే పవన్ కళ్యాణ్. మోదీ గారు కూడా అన్నారు, పవన్ కళ్యాణ్ ఒక వ్యక్తి కాదు, ఒక తుఫాన్. అది పవన్ కళ్యాణ్. ఆయన ఒక అవతార పురుషుడు. కలియుగంలో పాపాలు పెరిగిపోయినప్పుడు వస్తారు వస్తారు అన్నారు కదా, ఆ వచ్చిన వ్యక్తే పవన్ కళ్యాణ్, పరాశక్తి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. జై చిరంజీవ, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై జనసేన.